mytri Media news channel కు స్వాగతం.
ప్లాస్టిక్ వినియోగంపై ఉక్కు పాదం మోపిన కమిషనర్ గంగిరెడ్డి. ఎమ్మిగనూరు పట్టణంలో ప్లాస్టిక్ గ్లాసులు అక్రమంగా తరలిస్తున్నారని సమాచారం అందడంతో పట్టణ శానిటరీ ఇన్స్పెక్టర్ శ్రీనివాసులు ఆదేశాల మేరకు సచివాలయ సిబ్బంది లక్ష్మణ శివ సర్కిల్ దగ్గరకు వెళ్లి తనిఖీలు నిర్వహించి అక్రమంగా తరలిస్తున్న 4 ప్లాస్టిక్ గ్లాసుల బాక్సులను పట్టుకోవడం జరిగింది. ఈ ప్లాస్టిక్ బాక్సులను ఓల్డ్ మున్సిపల్ ఆఫీస్కు తరలించి అక్కడ మున్సిపల్ కమిషనర్ గంగిరెడ్డి ఆదేశాల మేరకు శానిటరీ ఇన్స్పెక్టర్ శ్రీనివాసులు ప్లాస్టిక్ గ్లాసులను లారీల టైర్ల కింద వేయించి తొక్కించి వేయడం జరిగింది. గంగిరెడ్డి మాట్లాడుతూ పట్టణంలో ఎక్కడైనా ప్లాస్టిక్ కవర్లు గాని ప్లాస్టిక్ గ్లాసులు గాని అమ్మితే కఠిన చర్యలు తప్పవని, ప్లాస్టిక్ వినియోగం వల్ల ప్రజలకు క్యాన్సర్ వస్తుంది కాబట్టి వాటిని ప్రజలు తీసుకోవటం మానివేయాలని ఆయన సూచించారు. అలాగే వ్యాపారులు ప్లాస్టిక్ కవర్లను, గ్లాసులను వినియోగించకూడదని మరియు అమ్మకూడదని, అలా కాదని ఎవరైనా అక్రమంగా తరలించినా అమ్మినా వారిపై కఠిన చర్యలు తీసుకుంటామని, వారిపై కేసులు పెడతామని, జరిమానాలు వేస్తామని ఆయన హెచ్చరించారు. పట్టణ ప్రజల ఆరోగ్య భద్రత తమకు ముఖ్యమని, ప్లాస్టిక్ వాడకం వలన మనుషులకు మరియు పశువులకు తీవ్ర ఇబ్బందులు తలెత్తుతున్నాయని, ప్లాస్టిక్లోని మైక్రో పార్టికల్స్ శరీరంలోకి చేరి అవి మనుషులకు క్యాన్సర్ రావడానికి కారణమవుతుందని, కాబట్టి ప్లాస్టిక్ వినియోగంపై ప్రతి ఒక్కరు తోటి వారికి అవగాహన కల్పించాలని, ప్రజలు స్వచ్ఛందంగా వాలంటీర్లుగా ఉండి ఎవరైనా ప్లాస్టిక్ను అక్రమంగా అమ్మితే తమకు సమాచారం అందించాలని ఆయన ప్రజలను కోరారు. సమాచారం అందించిన వారి వివరాలు గోప్యంగా ఉంచుతామని ఆయన అన్నారు.